Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సంక్రాంతి కానుకగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి 12,500 రూపాయల వరకు అయితే కనుక జమ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంక్రాంతి కానుక అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఒక్కొక్క మహిళ బ్యాంక్ ఖాతాల్లోకి 12,500 రూపాయలు అయితే కనుక జమ చేయబోతున్నారు. మనకు ఏ పథకం కింద జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు ఏపీలో వైఎస్ఆర్ ఆసరా పథకం ద్వారా అంటే మనకు ఏపీ మహిళలకు డ్వాక్రా రుణమాఫీకి సంబంధించిన నిధులైతే విడుదల చేయడం జరుగుతుంది. ఈ యొక్క రుణమాఫీ డబ్బులను కూడా ఎవరికి విడుదల చేస్తున్నారు అంటే 2019 ఏప్రిల్ 10కి ముందు ఎవరైతే డ్వాక్రాలో ఉండి మహిళలు రుణం తీసుకున్న రుణంలో ఎంతైతే అప్పు అనేది ఇంకా బ్యాలెన్స్ ఉందో ఆ యొక్క అప్పుని 4 విడతలుగా రుణమాఫీ చేస్తామని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పటికి 3 విడతల డబ్బులు అయితే కనుక జమ చేశారు. ఇప్పుడు నాలుగో విడత డబ్బులు అనేది ఈ సంక్రాంతి కానుకగా అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఒక్కొక్కరికి ఎంతెంత డబ్బులు వస్తాయి అనేది చూసుకున్నట్లయితే ఒక్కొక్క సంఘానికి గరిష్టంగా 5 లక్షల రూపాయల వరకు అయితే కనుక రుణమాఫీ చేస్తామని అయితే చెప్పారు. సో 4 ఇన్స్టాల్మెంట్లో చేస్తారు కాబట్టి ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్లో 1,25,000 రూపాయల వరకు అయితే రావడం జరుగుతుంది. సో 10 మంది మెంబర్స్ ఉన్నారనుకోండి, దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఒక్కొక్కరికి 12,500 రూపాయల వరకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇంకొక విషయం, మీకు ఎంత అప్పు నిల్వ ఉందో ఆ అప్పు ప్రకారంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇక్కడ మీకు లక్ష ఉండొచ్చు, 2 లక్షలు ఉండొచ్చు, 3 లక్షలు ఉండొచ్చు, 4 లక్షలు కూడా ఉండొచ్చు. సో దాని ప్రకారంగానే వస్తాయి. గత ఇన్స్టాల్మెంట్లో మీకు ఎంతైతే డబ్బులు వచ్చాయో ఇప్పుడు కూడా అంతే రావడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా మనకు సంక్రాంతి కానుకగా అయితే కనుక ఈ రుణమాఫీ డబ్బులను అయితే జమ చేయడం జరుగుతోంది. మనకు ఎప్పుడు జమ చేస్తున్నారు అంటే కనుక మనకు జనవరి 23వ తేదీ నుంచి వైఎస్ఆర్ ఆసరా వారోత్సవాలు అనేది నిర్వహించి జనవరి 29వ తేదీ వరకు అంటే మంత్ ఎండింగ్ వరకు అయితే కనుక మనకి ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. దాదాపుగా 6,000 కోట్లనైతే కనుక ఒకేసారి అంటే మనకు ఆ యొక్క పొదుపు సంఘాల్లోని మహిళలకు చెక్కుల ద్వారా అయితే కనుక డబ్బులు పంపిణీ అయితే కనుక చేయడం జరుగుతుందన్నమాట. ఈ రకంగా మనకు జనవరి 23వ తేదీ నుంచి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.